నమస్తే మెట్రో ఉదయం కు స్వాగతం సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలంలోని సర్పంచ్ ఉప సర్పంచ్లకు ఆత్మీయ సత్కార ఘన సన్మానం నిర్వహించిన గజ్వేల్ జడ్పీటీసీ పంగ మల్లేశం ఈ కార్యక్రమంలో పాల్గొన్న గజ్వేల్ మండల సర్పంచ్లు ఉప సర్పంచ్లు ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్సీ ఎక్ డాక్టర్ రెడ్డి జిల్లా పరిషత్ చైర్మన్ రోజా శర్మ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ చైర్మన్ ఎన్సీ రాజమౌళి తదితరులు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో నాయకులు మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సిద్దిపేట మాజీ మంత్రి హరీష్ రావు మాజీ ఎంపీ కొత్త ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో సర్పంచ్లు అన్ని విధాలుగా గ్రామాలను అభివృద్ది చేశారని అన్నారు улка батлен аде жаргон а кодде жаа коддо а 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 батлен аде жаргон а кодде жаа коддо అదేవిధంగా మరి సర్పంచ్లు ఐదేళ్ల కాలం వాళ్ళు ప్రజా సేవలో మళ్ళీ పాల్గొని మరి ఐదేళ్ళ ఆ కాలాన్ని ఐదేళ్ళ టైం ఏదైతే ఉందో సర్పంచ్ పదవి కాలాన్ని మరి పూర్తి చేసుకున్న సందర్భంగా మరి వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అదేవిధంగా వాళ్ళు మాజీ సర్పంచ్ అనడానికి నాకు మనసు ఒప్పడం లేదు ఎందుకంటే మన టీఆర్ఎస్ ప్రభుత్వంలో మన గౌరవనీయులు మాన్యులు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి తెలంగాణ మన నల్వకుండ చంద్రశేఖరరావు గారి సారథ్యంలో మరి అదేవిధంగా సిద్దిపేట జిల్లా మంత్రివర్యులు తన్నీర్ హరీష్ రావు గారి సారథ్యంలో అదేవిధంగా మన ఎంపీ కొత్త ప్రభాకర్ రెడ్డి గారి సారథ్య సారథ్యంలో మా సర్పంచులందరూ మరి తన గ్రామాలకు వాళ్ళ వాళ్ళ గ్రామాలకు ఇవ్వయితే మరి అభివృద్ధి పథకాలు మరి సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్ళి మరి అదేవిధంగా ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు కావచ్చు డ్రైన్స్ కావచ్చు ఇంకా ఇతర ఏవైనా సంక్షేమ పథకాలు అభివృద్ధి పథకాలు మరి హరిశన్ దగ్గరికి పోయి సాంక్షన్ చేయించుకొచ్చుకొని మరి గ్రామాల్లో అభివృద్ధి చేసుకున్నటువంటి మా గ్రామ సర్పంచులు ఇలా ఇంత ఆనందంగా ఉన్నారంటే అది కేవలం మా టీఆర్ఎస్ ప్రభుత్వం ద్వారానని తెలియజేసుకుంటూ అదేవిధంగా మరి ఇప్పటికైనా మరి ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడు కూడా ఖచ్చితంగా ప్రభుత్వానికి వెనదన్నగా గుండి మరి రాబోయే రోజుల్లో మరి ప్రభుత్వానికి మంచి రోజులు రానున్నాయి ఇప్పటికే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ కాంగ్రెస్ ప్రభుత్వం మీద మరి ఇప్పటికే ప్రజల్లో వ్యతిరేకత కనిపిస్తుంది మరి రాబోయే రోజుల్లో ఏదైతుందో మరి వీళ్ళు ఏదైతే గ్యారంటీలు ఇచ్చారో ఆ గ్యారంటీలు కూడా మరి మరి నెరవేర్చే దిశగా పోవడం లేదు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మరి మళ్ళీ మన ముఖ్యమంత్రి గారు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మన టిఆర్ఎస్ ప్రా ప్రభుత్వం ద్వారా మళ్ళీ త్వరలో మన ప్రభుత్వం రాబోతుంది మరి ముఖ్యమంత్రి గారు రాబోతున్నారు కాబట్టి మన సర్పంచులు కావచ్చు మన రాష్ట్ర నాయకులు ఎవరైతే ఉన్నారో మన ఆధ్వర్యంలో మనం అందరం పనిచేయాలి అదేవిధంగా ఎవ్వరు కూడా బిల్స్ కానీ ఏది కానీ రాలేదని మరి భయపడే అవసరం లేదు మన నాయకులు ఉన్నారు మరి నాయకుల ద్వారా వెళ్ళి మనం ఆ ఏదైనా ఉంటే మరి సర్పంచ్ తప్పకుండా అవి సాల్వ్ చేసుకునే పద్ధతిలో పోవాలని తెలియజేసుకుంటూ ఈ సమావేశానికి వచ్చేటువంటి ప్రతి గ్రామ సర్పంచికి మరియు ప్రతి నాయకులకు మరియు మిత్రులకు కూడా మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటూ జై తెలంగాణ డిపిటీసీ సభ్యులు మల్ల గారి యొక్క ఆధ్వర్యంలో మండలంలోని సర్పంచ్లకి ఉప సర్పంచులకి ఆత్మీయంగా సన్మానం చేయడం జరిగింది నిజంగా ఈరోజు ఎంతో ఒక పండుగ వాతావరణంలో సర్పంచులకి ఉప సర్పంచులకి అందరికీ కూడా పదవీ కాలం పూర్తయిన సందర్భంలో నిన్నటి వరకు వాళ్ళు సర్పంచ్లుగా ఉండేది నిన్న సాయంత్రం ఐదు గంటలకి వాళ్ళందరూ కూడా మాజీలుగా అయ్యారు నిజంగా కూడా నాకు మాజీలు అనేది కూడా వాళ్ళొక సీనియర్ సర్పంచ్లుగా ఆయా గ్రామాలకి ఎనలేని సేవ చేసిండ్రు వాళ్ళ గ్రామస్తుల యొక్క సహాయ సహకారాలతోని ఉప సర్పంచ్ గారి సహకారంతో అదేవిధంగా తెలంగాణ రాష్ట్రాన్ని సిద్ధించుకున్న తర్వాత గ్రామాలన్నీ కూడా మనం స్వర్గసీమల్లాగా తయారు చేసుకున్నాం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత స్వచ్ఛ గ్రామాలుగా చేసుకోవడానికి పల్లె ప్రగతి అనే కార్యక్రమం అప్పటి ప్రభుత్వం పల్లె ప్రగతి కార్యక్రమాన్ని చేపట్టి పట్టణ ప్రగతి కార్యక్రమాన్ని చేపట్టి సీమల్లో నివసిస్తున్న ప్రజల జీవన ప్ర ప్రమాణాలు పెరిగే విధంగా ప్రభుత్వం పనిచేసింది ఈరోజు ఏ గ్రామానికి వెళ్ళినా కూడా ఆ గ్రామ ప్రజలకి కాళ్ళకు మట్టంటకుండా సీసీ రోడ్లు వేసుకున్న సందర్భం ప్రతి వాడవాడకు కూడా హరిత వనాల్లాగా హరిత హరితహారం కార్యక్రమంలో ఈ రోడ్లకి ఇరువైపులో కూడా చెట్లను నాటుకున్నాం గత ఐదేళ్ల కింద నాటిన చెట్లన్నీ కూడా ఈరోజు గ్రామాలకి ఇరువైపులో ఎంతో గాలిని మంచి గాలిని నీడనిచ్చే పరిస్థితి కూడా గ్రామాలు ఈరోజు సరదసీమల్లాగా తయారయ్యాయి ప్రతి ఒక్కరం కూడా పుట్టిన వాళ్ళం గిటక మానదు ఈరోజు వైకుంఠ ధామం లేని గ్రామం తెలంగాణ రాష్ట్రంలో ఒక్కటి కూడా లేదు దానికి నిజంగా మనం గర్వంగా చెప్పుకోవాలి ఎందుకంటే భూమి లేని నిరుపేదకి వాడు చనిపోయిన తర్వాత ఖననం చేయడం కానీ దహనం చేయడానికి కూడా జాగలేని పరిస్థితి గతంలో ఉండేది కానీ ఈరోజు వాళ్ళ చివరి గమనానికి కూడా ఒక మంచి మార్గాన్ని వేసిన గత ప్రభుత్వం వైకుంఠ ధామానికి కూడా వైకుంఠ ధామాలు కూడా ప్రతి గ్రామంలో కట్టుకోవడం జరిగింది ఈరోజు దేశానికి ఆదర్శవంతంగా ఉండే విధంగా గత ప్రభుత్వాల హయంలో ఈ ఈ టైం వచ్చిందంటే ఎండాకాలం వచ్చిందంటే మహిళలందరూ కూడా ఖాళీ బిందెలు తీసుకొని బయటకు వెళ్ళే పరిస్థితులు ఉండే కానీ ఈరోజు మన తెలంగాణ రాష్ట్రాన్ని సిద్ధించుకున్న తర్వాత ప్రతి మహిళ కూడా గర్వపడేలాగా ఈరోజు మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి ఇచ్చిన ఘనత అప్పటి మన కేసీఆర్ ముఖ్యమంత్రి గారిది మాజీ మంత్రివర్యులు ఈరోజు ప్రతి మహిళ కూడా గర్వంగా పొద్దున్న లేస్తే నల్ల అయిపోయి బిందెలను నీళ్లు పట్టుకునే పరిస్థితి ఈరోజు ఉంది నిజంగా మహిళలందరి పక్షాన గౌరవం అప్పటి ముఖ్యమంత్రి గారికి కేసీఆర్ గారికి మన జిల్లా మంత్రివర్యులు అప్పటి మంత్రివర్యులు ఇప్పుడు శాసనసభ్యులు సిద్దిపేట హరీష్ రావు గారికి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తున్నాను ఈరోజు ముఖ్యంగా స్థానిక సంస్థలను బలోపేతం చేయడానికి ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో ఉండి సమాజంలో సగభాగంగా ఉన్న మహిళలందరికీ కూడా అరుదైన అవకాశం కలిసి కలిసింది ఈరోజు ప్రతి నేను నిన్న నిన్న మొన్నటి నుంచి కూడా అన్ని మండలాల్లో సర్పంచులకి సన్మాన కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది దాంట్లో సగభాగం మహిళలను చూస్తుంటే నిజంగా నాకు చాలా సంతోషం వేసింది ఎందుకంటే ఈ రిజర్వేషన్ల ద్వారా మహిళలకు కూడా అర్థమైన అవకాశం కలగడం గ్రామాభివృద్ధిలో కానీ మండలాభివృద్ధిలో కానీ జిల్లా అభివృద్ధిలో కానీ అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధిలో కూడా మహిళల పాత్ర పెంచినందుకు నేను అందరికీ కూడా ప్రభుత్వాలకి అంటే గత ప్రభుత్వానికి ప్రత్యేకంగా కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈరోజు సర్పంచ్లు వాళ్ళ పదవీ కాలం అయిపోయింది కానీ ఒక సేవా దృక్పథంతో ఈ రాజకీయ జీవితంలో అడిగిడి వాళ్ళ గ్రామానికి సేవ చేసే భాగ్యం సర్పంచ్లకి లభించింది అదే తరహాలో ఒక అడుగు మనం ముందుకే వేయాలి రాబోయే రోజులలో వాళ్ళకి ఇంకా ఉన్నతమైన పదవులు వాళ్ళు ఆశించినవి వాళ్ళ శ్రమకు తగ్గవి వాళ్ళని గుర్తించి ప్రభుత్వాలు కానీ ఆయా పార్టీలు వాళ్ళకి ఏర్పాటు చేసిన అంటే ఉన్నత స్థానాలలో వాళ్ళని చూడాలని ఆకాంక్షిస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశంతో ఎమ్మెల్సీ యాదవర్ రెడ్డి గారు స్థానిక సంస్థల ఎమ్మెల్సీ గారు యాదవర్ రెడ్డి గారు అదేవిధంగా మన ఎఫ్టీసీ చైర్మన్ మాజీ ప్రతాప్ రెడ్డి గారు మార్కెట్ కమిటీ చైర్మన్ అందరితో కలిసి ఈ కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం కలిగినందుకు అదృష్ట భావిస్తున్నాను జై 그날 날아가게. <susur>